అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manamtv. నేను మీ శాన్వి. విధిరాతను ఎవ్వరూ తప్పించుకోలేరు, కానీ విద్యార్హత మాత్రం తమ చేతుల్లోనే ఉంటుందని నిరూపించింది ఓ విద్యార్థిని. పేదింటిలో పుట్టిన అనారోగ్యంతో బాధపడుతున్నా పట్టించుకోలేదు. మొక్కవోని పట్టుదలతో చదివింది. ప్రభుత్వ కళాశాల టాపర్గా నిలిచింది. 927 మార్కులతో సత్తా చాటింది. ఈ సంఘటన పెద్దపల్లి జిల్లాలో జరిగింది. గోదావరి ఖనిలో సిరి అనే విద్యార్థిని శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదివింది. కళాశాల టాపర్గా నిలవడంతో అందరూ సంతోషించారు. వాస్తవానికి సిరి అనారోగ్యంతో బాధపడుతుంది. వారానికి 2 సార్లు డయాలసిస్ చేయాలి. ఒంట్లో సత్తువ లేని కారణంగా కాలేజ్కు వెళ్లలేని పరిస్థితి. ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన కూనారపు పోషం వెంకటలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె సిరి 5 సంవత్సరాలుగా మూత్రపిండాల వ్యాధితో బాధపడుతోంది. రోజు రోజుకి వాటి పనితీరు మందగించింది. 8 నెలల క్రితం 2 కిడ్నీలు పూర్తిగా చెడిపోవడంతో అప్పటి నుంచి వారానికి 2 సార్లు రక్తశుద్ధి చేయించుకుంటూ మంచానికే పరిమితమైంది. చదువుపై సిరికి ఉన్న ఆసక్తిని గమనించిన కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు పాఠ్యాంశాలకు సంబంధించిన సమాచారాన్ని సహ విద్యార్థుల ద్వారా ఆమెకు చేరవేశారు. సెల్ ఫోన్లో సందేహాలను నివృత్తి చేసేవారు. పాఠ్య పుస్తకాలతో కుస్తీ పట్టిన సిరి సొంతంగా చదువుకొని పరీక్షలు రాసి ఉత్తమ ఫలితాలు సాధించింది. కుమార్తె కిడ్నీ మార్పిడి వైద్య చికిత్సకు వారికున్న ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. ప్రభుత్వం, దాతలు స్పందించి చేయూత అందించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.